ఇంకా ఇంకా అనుభవించాలి, పొందాలి అనే తృష్ణ ఏర్పడుతుంది. ఇది కోరికల యొక్క సహజ లక్షణం. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. ఏ విధముగానైనా తీర్చుకోవాలనే మూర్ఖపు పట్టుదల పెరుగుతుంది. ఈ లక్షణాలు గల వ్యక్తినే జగద్గురువుల వారు మూఢుడు అని సంబోధించారు. ఇక్కడ ధనము అనగా కేవలము డబ్బు మాత్రమే కాదు, మానవుడు అనుభవించగోరు సమస్త విషయ సముదాయము అని అర్థం. ధన, వస్తు, విషయ సంపదలందు ఎట్టి దోషము లేదు. ఉపాధి సంరక్షణకు, పోషణకు అవి ఎంత అవసరమో అంతవరకు అనుభవించినా తప్పు లేదు. కానీ వాటిని సంపాదించి పోగు చేసుకోవాలనే తీవ్ర కాంక్ష, తృష్ణ మాత్రము ఉండరాదు. ఈ తృష్ణ అన్ని అనర్థాలను తెచ్చిపెడుతుంది. కనుక దీనిని సంపూర్ణముగా తొలగించుకోవాలి. ఏదైనా ఒక మానావమానాలు, రాగద్వేషాలు అంటవు. ద్వంద్వాలకు అతీతమైన మనస్సు నిశ్చలమవుతుంది, నిత్యము ప్రశాంతమవుతుంది, చిత్తశుద్ధి కలుగుతుంది. శుద్ధ చిత్తమే ఆత్మదర్శనానికి అనువైన క్షేత్రం. నిశ్చలమైన హృదయ మందిరమే పరమాత్ముడు ప్రకాశించు స్థానం. ఈ విధముగా సత్సంగమే పరమాత్ముని చెంతకు చేర్చునట్టి పువ్వుల బాటలో ప్రథమ సోపానం. ధనబలం, జనబలం, యవ్వన బలం అన్నీ తాత్కాలికమైనటివే. కాలం యొక్క తాకిడికి తట్టుకోలేక హరించుకుపోయేటట్టివే. ప్రాణవాయువుతో పాటు అన్నీ గతించిపోతాయి. కాలము దోపిడీ దొంగలాగా ప్రాణముతో సహా అన్నింటినీ అపహరించుకుని పోతుంది. మాయామయం అఖిలం, సర్వము మాయచే ఆవరింపబడి ఉన్నది. మాయా అంటే ఒకప్పుడు ఉన్నట్టు కనిపించి తరువాత కనిపించకుండా పోయేది. భగవంతుని సృష్టిలో కాలగమనం అతి అద్భుతమైనది. నియమబద్ధంగా నిర్ణీత క్రమంలో నిర్విరామంగా కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. ఉషోదయం, పగలు, సాయం సంధ్య, రాత్రి, మళ్ళీ ఉషోదయం, ఈ విధముగానే రోజులు వారాలుగాను, వారాలు నెలలు.
వెంకటరామరాజు అయ్యా తీసిరండి గోవింద్ గారు, తీసిరమ్మండి జరిపేద్దామని చెప్పారండి. ఆవిడ కూడా ఒక చిన్న సత్కారం చేస్తున్నారు మా అమ్మాయికి. నిజంగా.